తెలుగుదేశం పార్టీ.
అన్నమయ్య జిల్లా Rajampeta లో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర అధ్యక్షులు B Narayana, Congress, B S P, Forward Bloc, Revolutionary Socialist Party నాయకులు అన్నమయ్య ప్రాజెక్టును పరిశీలించి తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. వరదల కారణంగా ప్రాజెక్టు నాలుగేళ్లుగా అడ్డంకులుగా ఉంది. గ్రామాలు నీట మునుగుతున్నాయి. భూ నిర్వాసితులకు నష్టపరిహారం అందించలేదు. ఏడు కోట్లు వెచ్చిస్తే నిర్మాణం పూర్తయి ఉమ్మడి కడపలో ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్ష ఎకరాలకు, తిరుపతిలో ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్ష ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఈ కార్యక్రమంలో అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి జయవర్ధన్, రెవ Revolutionary Socialist Party రాష్ట్ర కన్వీనర్ సుబ్బారాయుడు, విద్యార్థి సంఘ నాయకులు సగిరి రాజేంద్ర ప్రసాద్, నాగేంద్రబాబు, గోపి పాల్గొన్నారు.
బనకచర్ల ఏదో పూర్తి చేస్తాము, గోదావరి పూర్తి చేస్తాము అని చెప్పి. అందుకని మేము ఒకటే చెప్తా ఉన్నాం, ముందు ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ అంటే ఇప్పుడు కొనసాగుతున్నటువంటి ప్రాజెక్టులు, పనులు ప్రారంభించి గత ముప్పై నలభై సంవత్సరాలుగా ప్రారంభించి కొనసాగుతూ ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేసి
నువ్వు నాకు పెట్టు, అన్నీ అన్నీ మొత్తం పెట్టేసి సార్కి నేను పంపిస్తా. ఏ కాడికి నేను పంపిస్తాను.
రాయలసీమ జిల్లాలు మొదటి నుంచి కూడా కరువు పీడిత ప్రాంతాలు, వెనుకబడ్డ జిల్లాలు.
జై అందరినీ కవర్ చేయి.
అలాగే కోస్తాంధ్రలోని కొన్ని ప్రాంతాలు కూడా వెనుకబడ్డ ప్రాంతాలుగా ఉన్నాయి.
టీవీలో ఉంది.
ఇటువంటి వెనుకబడ్డ జిల్లాలకు కానీ వెనుకబడ్డ ప్రాంతాలలో కానీ అభివృద్ధి చేయాలనే మైన సదుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జలగం వెంగళరావు ముఖ్యమంత్రి ఉండగా ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు మంజూరు చేసి ఈ అన్నమయ్య ప్రాజెక్టును కట్టించే ఏర్పాటు శంకుస్థాపన చేసినారు. ఆ తర్వాత వచ్చిన ఏ ప్రభుత్వాలు కూడా ఏ ప్రాజెక్టును కట్టిన పాపాన పోలే. కట్టిన పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీనే నిర్మించింది.
Annamayya Project వరదల్లో.